ఆస్ట్రేలియా సిడ్నీలోని బోండీ బీచ్లో జరిగిన ఉగ్రదాడిలో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ ఘాతుకానికి పాల్పడింది తండ్రి కొడుకుల పనే అని దర్యాప్తు బృందాలు గుర్తించాయి. నిందితులు సాజిద్ అక్రమ్ 50 సంవత్సరాలు, అతడి కుమారుడు నవీద్ అక్రమ్ 24 సంవత్సరాలు కాల్పులకు తెగబడినట్లు న్యూ సౌత్ వేల్స్ పోలీసులు తెలియజేశారు. ఆదివారం సిడ్నీలోని బోండీ బీచ్లో ఉత్సవం నిర్వహించుకుంటున్న యూదులపై ఇద్దరు ఉగ్రవాదులు సాజిద్, నవీద్ కాల్పులకు తెగబడ్డారు. తండ్రి కొడుకులు మృగాల్లాగా విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. అసోసియేట్ ప్రెస్ న్యూస్ ఏజెన్సీ ప్రకారం ఈ దుర్ఘటనలో 15 మంది మరణించారు. సుమారు 40 మంది గాయపడ్డారు. పోలీసులు జరిపిన కాల్పుల్లో సాజిద్ మృతి చెందాడు. New South Wales commissioner Mal Lavigne వెల్లడించిన మరిన్ని వివరాలు ఇలా ఉన్నాయి. దాడి చేసిన వారు తండ్రి కొడుకులు. తండ్రి సాజిద్ అక్కడికక్కడే పోలీసుల కాల్పుల్లో మృతి చెందగా 24 ఏళ్ల కుమారుడు నవీద్ అక్రమ్ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఘటనా స్థలం నుంచి 2 ఇన్ఫ్రా వైల్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్లు స్వాధీనం చేసుకున్నట్టు, వాటిని నిర్వీర్యం చేసినట్టు తెలియజేశారు. అర్ధరాత్రి బోర్నీ రిగ్, క్యాంప్సీ ప్రాంతాల్లోని పలు చోట్ల తనిఖీలు జరిపాం. సాజిద్కి గన్ లైసెన్స్ ఉంది. ఏకంగా 6 తుపాకులు కొన్నాడు. అవే ఈ దాడిలో ఆ తండ్రి కొడుకులు ఉపయోగించారు. అయితే వాళ్ళ నేపథ్యాలు ఏంటన్న దానిపై మాత్రం పోలీసులు ఎలాంటి ప్రకటన చేయలేదు. సమగ్ర దర్యాప్తు తర్వాత వాళ్ళ వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. దాడి సమయంలో ఘటనా స్థలం నుంచి కరడుగట్టిన ఉగ్ర సంస్థ ఐసిస్ జెండా కనుగొన్నట్లు ప్రచారం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు పోలీసులు నిరాకరించారు. దాడి వెనుక ఉద్దేశం ఏంటో తేలాల్సి ఉందని అంటున్నారు. ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా ప్రార్థనా మందిరాలు, యూదు సమాజానికి చెందిన ప్రదేశాల్లో అదనపు భద్రతా ఏర్పాట్లు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ ఘటనలో స్థానికంగా పండ్ల దుకాణం నడిపే అహ్మద్ తన ప్రాణాలకు తెగించి బీచ్లో ముష్కరుల కాల్పులు జరుపుతుండగా చెట్టుచాటు నుంచి బుల్లెట్ల వర్షం కురిపిస్తున్న ఓ ఉగ్రవాదిని గట్టిగా పట్టుకొని తుపాకీని లాక్కొని అతడికే గురిపెట్టాడు. అహ్మద్ను గమనించిన మరో ఉగ్రవాది కాల్పులు ప్రారంభించాడు. దాంతో అహ్మద్ గాయాల పాలై కుప్పకూలిపోయాడు. పోలీసులు అతడిని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స కొనసాగుతోంది.